అందరికీ జై భీమ్. మిత్రులారా, ఈ సాయంకాలం ఒక కవిత, అది కూడా బాబాసాహెబ్ అంబేద్కర్పై నేను రాసినటువంటి కవిత. శీర్షిక: క్షమించు బాబాసాహెబ్. బతకటం అంటే నీలాగే బతకాలి. ఎన్ని పదవులు వచ్చినా వంగని లొంగని బతుకు నీదే బాబాసాహెబ్. ఆకల్ని, నిద్రల్ని, బాధల్ని, వేదల్ని దిగమింగుకొని ఎన్ని ఎదురుగాలులు నిన్ను వంచాలనుకున్నా గడ్డిపోతల లెక్క నిఠారుగా నిలబడి నిండైన ఆత్మస్థైర్యంతో ఎదురు నిలబడ్డావు. పదవులకు కొదవలేదు, పేరు ప్రత్యేకంగా అవసరం లేదు. ఎన్ని ఉప్పెనలను తట్టుకొని గుండెను గుడిసె చేశావు. ఎన్ని ఉప్పెనలను తట్టుకొని గుండెను గుడిసె చేశావు. ఎన్ని అలలు ఎగసిపడితే ఎదురొడ్డి నిలబడ్డావో. నిన్ను తాకిన అలలకే తెలియాలి. కాళ్లకు తగిలిన ముళ్లను, గుండెకు తగిలిన గాయాలను కారిన రక్తాలకే తెలియాలి. తాగిన భూమికే తెలియాలి. చదువుల కోసం ఓడల్లో వెళుతుంటే చదివిన చదువు సముద్రాలకే తెలియాలి. మంచినీళ్ళ కోసం నువ్వు పట్టిన దోసిలి నీ కన్నీటి నీళ్ళకే తెలియాలి. మంచినీళ్ళ కోసం నువ్వు పట్టిన దోసిలి నీ కన్నీటి నీళ్ళకే తెలియాలి. తలకత్తెరకపోతే తిరిగి పంపినందుకు అక్కే నీకు తలకత్తిరైతే మహిళలకు హక్కులిచ్చినావు, సమానత్వం చూపినావు. బాబాసాహెబ్, హక్కుల పంట కోసం ఎన్ని రాత్రుళ్ళు ఈ బీడు భూముల్ని దున్ని దున్ని సాగు చేశావు. పగిలిన మట్టి పెడ్డలకే, పారిన నది నీళ్లకు, పండిన పంటలకు తింటున్న ప్రజలకే తెలియాలి. ఏది ఏమైనా సరే, ఏది ఏమైనా సరే ఇక్కడ బతుకుతున్నామంటే నువ్విచ్చిన బతుకే కదా. బతుకుతున్నామంటే నువ్విచ్చిన బతుకే కదా బాబాసాహెబ్. అయినా బాబాసాహెబ్, లొంగిన వాళ్ళు, వంగిన వాళ్ళు, కుట్రదారులు అందరూ అంబేద్కరిస్టులు అనుకుంటున్నారేమో. వీళ్ళంతా వెన్నుపోటుదారులు, పెద్ద చెంచాగాళ్ళు. అయినా బాబాసాహెబ్, నిన్ను ఆవాహన చేసుకోవాలంటే గుండెల్లో ధైర్యం ఉండాలి. నిన్ను ఆవాహనం చేసుకోవాలంటే గుండెల్లో ధైర్యం ఉండాలి. నువ్వు అర్థమై ఉండాలి. నువ్వు అర్థమై ఉండాలి. అందరికీ జై భీమ్.